ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను నా యేసుడు. నా పాపము నా శాపము తొలగించెను, నన్ను కరుణించెను, తొలగించెను, నన్ను కరుణించెను. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. సాతాను బంధాలలు జీవపు డంబాలలు, సాతాను బంధాలలు జీవపు డంబాలలు పడనీయక దరి చేరనీయక, పడనీయక దరి చేరనీయక, తన కృపలో నిరతంబు నన్ను నిల్పెను, తన కృపలో నిరతంబు నన్ను నిల్పెను. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము, సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము నేర్పించెను, నాకు చూపించెను, నేర్పించెను, నాకు చూపించెను. వర్ణింపగాలేను ఆ ప్రభువును, వర్ణింపగాలేను ఆ ప్రభువును. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను నా యేసుడు. నా పాపము నా శాపము నన్ను కరుణించెను, తొలగించెను, నన్ను కరుణించెను. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను.
కల్వారి గిరిపైనను ఆ సిలువ మరణంబును, కల్వారి గిరిపైనను ఆ సిలువ మరణంబును, నా కోసమే యేసు శ్రమ పొందెను, నా కోసమే యేసు శ్రమ పొందెను, నా పాపమంతటిని క్షమించెను, నా పాపమంతటిని క్షమించెను. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. ఘనమైన ప్రేమకు వెలలేని త్యాగంబుకు, ఘనమైన ఆ ప్రేమకు వెలలేని త్యాగంబుకు ఏమిత్తును నేనేమిత్తును, ఏమిత్తును నేనేమిత్తును, నన్ను నేను ఆ ప్రభుకు సమర్పింతును, నన్ను నేను ఆ ప్రభుకు సమర్పింతును. ఎంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను.